బ్యూటిఫుల్ వీడియో కాటన్ శారీస్తోనే మరొక వీడియో అండి. ఇది కూడా వన్ డే సేల్ ఉంటుందా sir?
Same.
Same one day sale అనేది ఉంటుంది.
ఇది బాటిక్ కలంకారీ అన్ని ఎక్కత్తు అన్ని మిక్స్ వస్తుందండి.
ఆహా, ప్యూర్ కాటన్ వస్తుంది, బాందిని టైప్ అండ్ అలాగే షిబోరి ప్యాటర్న్ టైప్ అనేది వచ్చిందండి.
ప్యూర్ కాటన్ అండి ఇది కూడా.
అలాగే శారీ అంతా కూడా చక్కగా మనకు చెక్స్ ప్యాటర్న్ అనేది వస్తుంది అనమాట.
Blouse piece
okay, blouse ఈ విధంగా వస్తుంది సార్. 5.5 మీటర్ అనేది పక్కాగా ఉంటుంది శారీ అయితే.
క్వాలిటీ గ్యారంటీ ఇస్తా.
కలరు గ్యారంటీ, క్వాలిటీ గ్యారంటీ అండి. మీరు ఓకే, మీరు ఎలాంటి డౌట్ అక్కర్లేదు.
శ్రీకృష్ణ కూడా గ్రాండెడే.
శ్రీకృష్ణ శారీస్ నుంచి శారీ పర్చేస్ చేస్తున్నారు అని అంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి, అంత క్వాలిటీగా ఉంటాయన్నమాట. సో మీకు ఓపెన్ చేసి చూపించినటువంటి శారీ టైప్లోనే మరొక కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మీకు చూపిస్తున్నారు. ఇవి ఎలా సార్ ప్రైస్ ఇది?
425, 475.
ఓకే, సింగిల్ కావాలంటేనేమో 475 అండి. మీరు
4 ఓకే ఓకే సారీ.
475. మీరు 10+ తీసుకోవాలి, హోల్సేల్గా కావాలి అని అంటే 425 రూపాయలు మాత్రమే ఉంటుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. నిజంగా కాటన్ శారీస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా రాబోయే సమ్మర్కి ముందే తీసేసుకోవచ్చు అండి, ఎందుకంటే సీజన్ ఏదైనా కూడా కాటన్ శారీస్ అనేది చాలా కంఫర్ట్ ఉంటాయి కాబట్టి. అండ్ మరొక మోడల్ ఉంది, అవి కూడా వన్ బై వన్ చూద్దాము. ఇదేం కాటన్ వస్తుంది సార్?
ఇది ప్యూర్ కాటనే అండి. ఇది కూడా సేమ్ ప్రైటే, 425, 475.
ప్యూర్ సేమ్ ప్రైస్ ఉంటుంది. ఓకే, సో సేమ్ కాటన్ మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. అండ్ లహరియా ప్యాటర్న్ టైప్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వచ్చింది. అండ్ ఈ శారీకి వచ్చేసరికి సో పళ్ళు పాట వచ్చేసరికి ఈ విధంగా మనకు గ్రాండ్ పళ్ళు పాట అనేది వస్తుందండి. అండ్ బ్లౌజ్ సార్, బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అవుతుందండి. సేమ్ కాస్ట్ అండి మీకు. వీటిలో అయితే మాత్రం బోలెడంత కలెక్షన్ అనేది ఉందండి. సో నచ్చిన శారీని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మీ పేమెంట్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కంప్లీట్ సెక్యూర్గా ఉంటుందండి. అండ్ శారీస్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, చక్కగా చాలా త్వరగా రెస్పాండ్ అవుతారండి. హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే కొరియర్ కొంచెం లేట్ అవుతుందండి,
పండుగల టైం కాబట్టి.
పండగ కాదు. వాస్తవంగా మన శ్రీకృష్ణ ఎప్పుడైతే వీడియోస్ అందరూ ఎదురు చూస్తున్నారో లోకల్ వాళ్ళు ముందు వచ్చేస్తున్నారు. వీడియో ఎప్పుడు వెళ్తున్నారు శ్రీకృష్ణ గారు ముందు వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఓకే
నేను Online ముందు ఆన్లైన్ చూసుకోవాలి.
okay, local customer.
ప్రత్యేకంగా ఇంతకుముందు మరి 2 నెంబర్లే, ప్రత్యేకంగా ఇంకో నెంబర్ కూడా తీసుకున్నా.
Okay okay
ఈ 3 నెంబర్లు ఇందులో యాడ్ చేసేయండి. 3 నెంబర్ ఫోన్పే, గూగుల్ అన్నీ ఉంటాయి. ఓకేనా?
ఓకే. సో 3 numbers అనేది అవైలబిలిటీ ఉన్నాయండి. ఒక నెంబర్కి ఒక నెంబరే కాంటాక్ట్ చేయండి. మీరు ఈ నెంబర్కి పంపించి ఆ నెంబర్కి పంపించి అట్లా 3 4 పంపించారని లేట్ అయిపోతుంది.
ప్యాకింగ్ లేట్ అయిపోతుంది.
సో ఏ నెంబర్తో మీరు ఆ స్క్రీన్ షాట్ అనేది పెడతారో ఆ నెంబర్కి పేమెంట్ చేయండి. ఆ నెంబర్కి మీ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వండి, అప్పుడు మీకు డిలే కాదనమాట. అండ్ సార్ చెప్పినట్లుగా ఏంటంటే వీడియో రిలీజ్ అవ్విన వెంటనే షాప్కి గుంటూరుకి దగ్గరగా ఉన్నారు, గుంటూరులో వాళ్ళైతే మాత్రం చక్కగా షాప్కి వచ్చి బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకెళ్ళిపోతున్నారండి. నిజంగా ఈ కలెక్షన్ అయితే మాత్రం రీసేల్కి అయితే మాత్రం అసలు సూపర్ సేల్ అన్నమాట. సో చక్కగా మీరు కాటన్ శారీస్ని సేల్ చేసుకోండి. మంచి కలెక్షన్ అండి, సూపర్ కలెక్షన్ అనేది ఉంది శారీస్ అయితే మాత్రం. That price కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అండి. ఈ ప్రైస్ అయితే మాత్రం మీకు ఎక్కడ కూడా అవైలబిలిటీ ఉండదండి. మంచి కాస్ట్లో మీకు సేల్ చేస్తున్నారు, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. And next beautiful sari, leafy pattern design అనేది వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఇది
మీరు ఒంట్లో బాగా మీకు లింకులు పంపిస్తున్నాను, చూశారు మీ లింకులు?
చూసాను సార్, లాస్ట్ టైం ఇక్కడ పెద్ద యుద్ధమే జరిగిందండి. నేను అది యాడ్ చేస్తాను మీకు క్లిప్ వచ్చేసరికి. మామూలు యుద్ధం కాదనమాట. మన దగ్గర డిలే అయింది, సార్ని దోసేస్తున్నారు, స్టాఫ్ని కూడా దోసేస్తున్నారు, అలా ఉంది యుద్ధం అయితే మాత్రం.
నన్నే చూసేస్తున్నారు.
అండ్ మంచి కలెక్షన్ కాబట్టి క్రౌడ్ కూడా అసలు అలా ఉన్నారండి. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది, ఏంటి ఇన్ని చెప్తున్నారు వీడియోలో అని మీరు అనుకోవచ్చు, బట్ ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమవుతుంది అనమాట. కలెక్షన్ అలా ఉంది అండి, క్వాలిటీ అలానే ఉంది, ప్రైస్ అయితే మాత్రం తక్కువ ప్రాఫిట్ అండి. ఎంతకైతే కొంటున్నారో అదే కాస్ట్కి వీళ్ళు సేల్ చేసేస్తున్నారు కాబట్టి అలా జనం కూడా ఎగబడుతున్నారు.
ఎందుకంటే మంది ఏజెన్సీ ఉంది, అన్నయ్య ఉన్నాడు సూరత్లో, అన్నయ్య ఏజెన్సీ, అందుకే మనకి రేట్ డౌన్ వస్తుంది రేటు.
ఓకే ఓకే, సో అందువల్ల డైరెక్ట్ ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో అక్కడ నుంచి తీసుకున్నారు కాబట్టి కాస్ట్ తక్కువ ఉంటుంది.
అవును, అందుకే డైలీ ఐటమ్ వస్తుంది.
అవును,
కాకపోతే మీరే నెల నుంచి మిస్ అయిపోయారు, హెల్త్ బాగాలేని. అదే హెల్త్ బాగుంటే 40, 50 వచ్చాయి మీకు.
అవునవును నేను మిస్ అయిపోయాను ఇప్పటికి దాదాపు. అవును, అన్నీ వచ్చాయండి వీడియోస్ కూడా నిజంగా. సో చూసారు కదా, ఈ కాటన్ శారీస్లో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి సార్?
డోలా అండి, డోలా జరీ వస్తుంది కింద బార్డరు, ఫ్రెష్ ఐటమ్, చీర ఐటమ్ వస్తుంది.
డోలా. ఓకే, ఆహా, ఓకే ఓకే,
750 రూపాయలు 405కి ఇస్తున్నానండి, 5 రూపాయలు మాత్రమే, 1 డే sale
405 రూపాయలు. ఓకే, సింగిల్ కూడా అదే Price sir? Single sari అయినా అది అదే కాస్ట్ అనేది ఉంటుంది.
అంతే.
సూపర్ అండి. బయట మార్కెట్లో మీకు ఆల్రెడీ ఐడియా ఉంది కదా, ఈ డోలా శారీస్ అనేది సంవత్సరం అంతటా కూడా సేల్ ఉంటూనే ఉందండి. సో శారీ పర్పసే కాదు, కస్టమైజేషన్కి కూడా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. 405 రూపాయలు మాత్రమే ఉంటుందండి. త్వరపడండి నిజంగా.
ఎందుకంటే సింగిల్ కూడా అదే రేటుకి ఇస్తుంది, నేను పండగ ఆఫర్ ఇస్తున్నా.
ఓకే, సంక్రాంతి పండుగ ఆఫర్ కింద మీకు సింగిల్ శారీ కూడా ఈ విధంగా 405 రూపాయలకి ఇస్తున్నానండి. వీటిలో అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, బోలెడంత కలెక్షన్ ఉందండి. ఎవరు వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇది లహరియా ప్యాటర్న్ టైప్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు కలంకారీ ప్రింట్ వచ్చిందండి. ఇది బాందిని డిజైన్ విత్ చక్కగా మనకు పెసర గ్రీన్ అనేది వస్తుంది.
సేమ్ కలర్ ఉంటాయి.
డబల్. ఓకే, సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కొంచెం చూస్ చేసుకోండి. ఇలాంటివి వీడియోలో చూపించిన వరకేనండి స్టాక్ మీకు అవైలబిలిటీ ఉంటుందన్నమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా కలంకారీ ప్యాటర్న్ టైప్ వస్తుంది. And next grey colour combination వస్తుందండి. ఈ ప్రైస్కి అయితే మాత్రం ఎక్కడా కూడా పాసిబుల్ కాదు, బట్ వీరి దగ్గర మాత్రమే ఈ కాస్ట్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. అండ్ అలాగే పెట్టుబడి పర్పస్కి ఎవరికైనా బల్క్గా కావాలి అన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయండి. ప్రైస్ అయితే మాత్రం చాలా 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 రీజనబుల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ మంచి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో మీకు రిపీటెడ్ కలర్స్ ఏదైనా ఒకటి అట్లా రావచ్చండి. ఎక్కువ శాతం ఏంటంటే సింగిల్స్లోనే ఉన్నాయన్నమాట శారీస్ వచ్చేసరికి. శారీస్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారండి. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ కాటన్ శారీస్ కానీ, పట్టు శారీస్ కానీ, అండ్ అలాగే చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చినటువంటి శారీస్ కూడా వీరి దగ్గర కలెక్షన్ చాలా ఉంటుందండి. అండ్ అలాగే ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. డైరెక్ట్ ఏజెన్సీ అంటే మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుండి వీరు పర్చేస్ చేస్తారు కాబట్టి కాస్ట్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఉంటుంది. కాస్ట్ టు కాస్ట్కే సేల్.
నాకు క్యాష్ పెట్టాల్సిన అవసరమే లేదండి, మా అన్నయ్య ఉన్నాడుగా, ఆయన పంపించేస్తాడు
అవును అవును, అక్కడ నుంచి తెచ్చుకుంటూ ఉంటారనమాట.
అంతే.
కలెక్షన్ చాలా బాగుంది.
అందుకే డైలీ ఐటమ్ వస్తుంది నా దగ్గర.
అవును, డైలీ ఒకటి కాదండి, 10 వీడియోల వరకు ఐటెం ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
ఆల్రెడీ పైన
కొత్త కొత్తగా డిజైన్స్ అనేది ప్రతిరోజు అప్డేట్ అవుతూనే ఉంటాయి మనకు.
కూడా క్యాటలాగ్ ఓపెన్ చేశా, మీరు రాలేదుగా.
ఓకే, అవునవును, షాపు నేను ఓపెనింగ్కి మిస్ అయిపోయానండి. బట్ మనము త్వరలోనే చేద్దాం అక్కడ కూడా వీడియో వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ డిజైన్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు పోచంపల్లి స్టైల్లో వచ్చిందండి. అండ్ చక్కగా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది ఈ శారీ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో మీకు చాలా ఓపిక్గా వన్ బై వన్ శారీస్ అన్నిటిని కూడా చూపిస్తున్నారు. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. మంచి mustard yellow colour combination, tomato pink colour combination, పెసర గ్రీన్ అండి, బాందిని డిజైన్ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది స్నఫ్ కలర్ వస్తుంది. ఇది మనకు బ్రౌన్ కలర్ కాంబినేషన్.
ఆల్రెడీ వచ్చిన కలర్స్ ఇవన్నీ, కానీ ఇవి డబల్ డబల్ వస్తున్నాయి.
అవును, కొన్ని డబుల్ డబుల్ ఉన్నాయండి, కొన్ని అయితే కొత్త కొత్త డిజైన్స్ అనేది చూస్తూ ఉన్నారు. సో కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇక చూపించే ఓపిక కూడా లేదనమాట. అంతా కలెక్షన్ చూడండి. That price కూడా మీకు చాలా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది.
చెప్పాక ఉదయం 5 గంటలకు వస్తాను నేను.
మార్నింగ్ 5కి వచ్చిన దగ్గర నుంచి ఇదే వర్క్లో ఉంటారండి. కలెక్షన్ అయితే
ఈవినింగ్ చాలా పందరాలు వెళ్తాను మీకు. అసలు నేను అంత పందరాలు వెళ్ళారు ఎవరు లేరు కాంప్లెక్స్, నేను ఒక్కనే వెళ్ళేది.
ఓకే, 1 2.
నైట్ 1 అయింది, అది పందరాడి
<laughs> ఓకే. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. కాస్ట్ కూడా సార్ ఎలాంటి ప్రాబ్లం లేదు కదా, ఇది ఏం లేదు, మిస్ ప్రింట్ కానీ లేకపోతే డ్యామేజ్ కానీ ఏమీ లేదు.
ఏం లేదు మేడం. ఉంటే ఓపెన్ చెప్పేస్తాగా నేను.
స్టార్టింగ్లో చెప్పలేదు అని అంటే ఇక లేదండి, పక్కాగా లేనట్లే అనమాట. బోర్డర్స్ అయితే మాత్రం జరీ బోర్డర్, ఇదంతా కూడా జరీ అండి, ఎలాంటి ఫాయిల్ ప్రింట్ అలా కాదు. ఇదోండి ఇలా మనకు జరీ బోర్డర్ వస్తుంది. నేను మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, ఈ విధంగా వస్తుంది అనమాట. సో కలెక్షన్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దాం.
మరొక ఐటెం చూద్దాం.
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కాటన్ నైటీస్. చాలా మంది బాంబే డైనింగ్ వస్తుంది.
బొమ్మడాయింగ్
సో చాలా మంది నన్ను కామెంట్లో అడుగుతూ ఉన్నారండి క్వాలిటీ నైటీస్ కావాలి అని చెప్పేసి. ఇంక ఇంతకన్నా క్వాలిటీ ఎక్కడ దొరుకుతుందండి మనకు? ఓన్లీ శ్రీకృష్ణ శారీస్లో ఇలా నైటీస్ కలెక్షన్ కూడా చూస్తున్నాము. ఫ్రీ సైజ్ వస్తుంది సార్, XXL వస్తుంది.
XXL
అంటే ఏ నైటీ అయినా కూడా XXL వస్తుంది. సో ఏదన్నా కొంచెం మెజర్మెంట్స్ని లిటిల్ బిట్ మనం చేంజ్ చేసేసుకోవచ్చు. ఎలా సార్ ప్రైస్?
300 రూపాయలు.
300 రూపాయలు.
మరి బ్రాండెడ్ కదా,
మన ప్రైస్ చెప్పండి.
పండగ ఆఫర్ 300 రూపాయలు, 50% కొలిసా 150.
ఓకే, 150 రూపీస్. సూపర్ అండి, 150 రూపీస్ అంట నైటీ వచ్చేసరికి.
ఏది మీరు లేచారండి?
నేను నెక్ పార్ట్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో అండి, నిజంగా సూపర్ ఉందన్నమాట. నైటీ వచ్చేసరికి ఓన్లీ 150 రూపాయలు అంట. అసలు ఆ కాస్ట్కి అయితే ఎక్కడా కూడా పాసిబుల్ కాదు. సో నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ ప్యాటర్న్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తూ ఉన్నారు. బట్ ఆ సైజ్ అయితే మాత్రం XXL size వస్తుందండి. So M to XL, XXL వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎందుకంటే నైటీస్ అంటే కొంచెం ఫ్రీగానే మనం తీసుకుంటూ ఉంటాం కాబట్టి విడ్త్ లెంత్ అనేది మన మెజర్మెంట్స్ ప్రకారం మనము ఆల్టర్నేట్ చేసుకోవచ్చు అండి. సో ప్రైస్ అయితే super price and quality wise అయితే మాత్రం మీరు ఎలాంటి డౌట్ అక్కర్లేదు, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట. అలా ఉంది క్వాలిటీ అయితే మాత్రం. ప్యూర్ కాటన్ వస్తుంది మనకు, బాంబే డైన్ కాటన్ అనేది వస్తుంది మనకు, ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. అండ్ చక్కగా స్టిచ్చింగ్ కూడా చూసినట్లయితే చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, సూపర్ ఉన్నాయి. సో క్వాలిటీ మీకు తెలుస్తుంది కదండి. ఇదిగోండి ప్రింట్ కూడా చాలా క్వాలిటీగా ఉందండి. సో కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సార్ సింగిల్ కూడా అదే కాస్ట్ కదా? ఓకే, సింగిల్ నైటీ కావాలన్నా అదే కాస్ట్ అండి. బట్ సింగిల్ ఎవరు తీసుకోరులేండి, ఇంత తక్కువ కాస్ట్కి వస్తుంటే సింగిల్ ఎవరు ఆప్షన్కే పోరు. అండ్ అలాగే రీసేల్ పర్పస్ ఎవరన్నా రీసేల్ చేసుకోవాలి అనుకున్న వారు కూడా చూసిన వెంటనే, వీడియో చూసిన వెంటనే మీరు కాంటాక్ట్ చేయండి. వన్ డే సేల్ అండి, ఓన్లీ వన్ డే మాత్రమే ఉంటుంది సేల్ కాబట్టి త్వరగా కాంటాక్ట్ చేయండి. మోడల్స్ చూస్తున్నారు కదా, నెక్ మోడల్స్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. చక్కగా ఫ్లవర్స్తో ఉన్నటువంటి ప్రింట్ వచ్చింది. అండ్ అలాగే మనకు మార్బుల్ టైప్లో ఉన్నటువంటి ప్రింట్ వచ్చిందండి. కలర్స్ సూపర్ కలర్స్ అనేది ఉన్నాయి. And next beautiful colour. So light కలర్స్లో కావాలన్నా అండ్ అలాగే మంచి డార్క్ షేడ్స్లో కావాలన్నా కూడా టూ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. ఓకే, మరొక బ్యూటిఫుల్ నైటీ అండి. ఈ నెక్ ప్యాటర్న్లో కలర్స్ అండి. సో మీకు రిపీటెడ్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
స్టాక్ అది ఉందండి ప్రజెంట్.
ఓకే, మీకు స్టాక్ ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా కాటన్ నైటీస్ అనమాట. మీకు నెక్ ప్యాటర్న్స్ అవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇలా మనకు స్టాక్ అనేది అవైలబిలిటీ ఉందండి. సో ఏంటంటే మనకు లిమిటెడ్ స్టాక్, ఇంత స్టాక్ చూపించినా కూడా లిమిటెడేనండి. వీడియో చూస్తే లోకల్ పర్సెంటే వచ్చేస్తారనమాట. ఆన్లైన్కి మనకు అంత ఛాన్స్ ఇవ్వరు కాబట్టి చూసిన వెంటనే త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దాం.
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ వచ్చేసరికి టాప్స్ అండి. సో ఇది మనకు స్ట్రైట్ కట్లో వచ్చినటువంటి టాప్స్ అనేది వస్తుంది. ఎలా సార్ ఇది price?
L, XL, XXL వస్తుందండి.
ఎల్ నుండి XXL వరకు అవైలబిలిటీ ఉంటుంది. ఓకే ఓకే, సంక్రాంతి సందర్భంగా.
కాలేజ్ స్టూడెంట్స్కి ఆఫర్లు ఇస్తున్నాను నేను. ఆల్రెడీ మీరు లేరు కదా, కనీసం 10,000 టాప్స్ అమ్మేశా, మీకోసం ఒక బేలు ఉంచా.
అవును. ఓకే okay, thank you.
125 పడుతుందండి మీకు, 5 rupees.
125 rupees only. Okay ఓకే, ఇవి వచ్చేసరికి మనకు రేయాన్ వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
రకరకాలు వస్తాయండి,
సో ఇవేంటంటే మనకు స్ట్రైట్ కట్ వస్తుంది, జీన్స్ మీదకి కానీ లెగ్గింగ్స్ మీదకి కానీ అలా మీరు తీసేసుకోవచ్చు అనమాట. అండ్ ప్రైస్ అయితే మాత్రం 125 రూపాయలు పడుతుందండి. కొన్ని టాప్స్కి అయితే మాత్రం విత్ లైనింగ్తో కూడా ఉంటాయి. ఇలా మనకు
లైనింగ్ రాదండి. ఆహా, దీనికా
లైనింగ్ కొన్నిటికి ఉన్నాయి. అంటే మరీ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది జార్జెట్ టైప్లో అనుకున్న వాటికైతే మాత్రం లైనింగ్ ఉంటుంది. బట్ ఏ క్లాత్ కూడా మీకు ఏంటంటే కనిపించదు, ట్రాన్స్పరెంట్గా కనిపించదండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి 125 రూపీస్ ఉంటుంది. సార్ చెప్పినట్లుగా M to XXL వరకు అవైలబిలిటీ ఉంటాయి. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చినటువంటి వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
స్లీవ్లెస్ కూడా వస్తాయండి.
ఓకే, స్లీవ్లెస్ వస్తాయి. అంటే మనకు జీన్స్ మీదకి టాప్స్గా మీరు ప్యారప్ చేసుకునేందుకు కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. నేను మరలా మరలా చెప్తూనే ఉన్నాను, శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు వీడియో చేసినా కూడా మనమైతే మాత్రం మంచి కలెక్షన్ని తీసుకోవచ్చండి. శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా అండ్ అలాగే లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు హోల్సేల్ ప్రైజెస్లో తీసుకోవచ్చు. సో కలెక్షన్ మనం కొంచెం లేట్గా వచ్చాం కాబట్టి కొంత కలెక్షన్ అయితే కొంత చాలా కలెక్షన్ అయిపోయిందండి, మనం లేట్గా వచ్చాము. బట్ ఈ కలెక్షన్లో మనకు కూడా వీడియో కావాలి అని అడిగిన వెంటనే నాకైతే మాత్రం ఇచ్చేసారనమాట ప్రత్యేకంగా.
ప్రత్యేకం మీకోసం ఉంచానండి. అది
ఓకే, సో ఒక బైల్ అనేది మన కోసం ప్రత్యేకంగా ఉంచారండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. డైలీ వేర్ పర్పస్కి కానీ కాలేజెస్కి వెళ్ళే గర్ల్స్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది చూడండి, హ్యాపీ.
హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే వాళ్ళు గుర్తు కావాలి అని వాళ్ళు వాచ్ చేసినా ఏమంటే ఆరిపోతాయి ఇవి.
అవును, నిజంగా ఫ్యాన్ కింద వేస్తే అట్లా ఆరిపోతాయి అనమాట. వీటి కోసం వెయిట్ చేయాల్సిన పని కూడా లేదు. బట్ ఫ్యాషనబుల్గా ఉన్నాయి అండ్ ట్రెండీగా ఉన్నాయండి మనకు ఇవన్నీ కూడా. నైస్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలా మనకు మిర్రర్ వర్క్తో వచ్చినటువంటి టాప్స్ కానీ, హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, కాటన్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, లెనిన్ ఫ్యాబ్రిక్ అండ్ అలాగే ఆ షిఫాన్ ఫ్యాబ్రిక్, ఇట్లా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనేది వచ్చాయి. ఇదంతా కూడా చక్కగా మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఈ విధంగా వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ టాప్ వచ్చేసరికి బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ టాప్ అండి, ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ టాప్ వచ్చేసరికి రేర్ కలర్ కాంబినేషన్ అండి. చక్కగా యోక్ పార్ట్ దగ్గర ఈ విధంగా వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇది మనకు orange colour combination with sequence work అనేది వస్తుంది. నైస్. అండ్ ఇది కూడా ప్లెయిన్ వస్తుందండి. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి టాప్ని కూడా చూద్దాము. సో సింగిల్ టాప్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సూపర్ ఉందండి ఇది కూడా. సో ఓన్లీ మనకు 125 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ టాప్ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ బల్క్గా కావాలి, రీసేల్ పర్పస్ కావాలి అనుకున్న వారు కూడా కాంటాక్ట్ చేయండి. కలెక్షన్ మంచి కలెక్షన్ ఉంటుందండి. ఇది చెక్స్ ప్యాటర్న్ టైప్ అనేది వస్తుంది.
ఇంకా అదే
సో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూస్తూ ఉందామండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీరైతే మాత్రం మంచి కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి, మంచి కలెక్షన్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దాం మనము. అండ్ ఇది మనకు కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుందండి. ఇది మనకు బాందిని డిజైన్తో అండ్ యోక్ పార్ట్ దగ్గర sequence work and mirror work వచ్చిందండి. చాలా బాగుంది. ప్రతి టాప్ ఏదైనా కూడా సింగిల్ టాప్ కూడా మీకు కొరియర్ చేస్తారు. 125 రూపీస్ మాత్రమే ఉంటుంది.
యాక్చువల్గా నది కాలువలు ఎంత రోజు అని తెలుసుకుంటారు, సముద్రంలో తెలుసుకుంటారా?
సముద్రం తెలుసుకోలేరు.
మరి శ్రీకృష్ణ కూడా ఐటమ్ ఎవరు తెలుసుకోలేరు. అది
నిజమేనండి, నేను ముందే చెప్పాను మీకు. షాప్ చూస్తేమో చాలా చిన్నగా ఉంటుంది, తవ్వే కొద్దీ ఆ గనులు బయటపడినట్లుగా కలెక్షన్ బయటపడుతూనే ఉంటుంది అనమాట. సో మీరు నైటీస్ చూసారు, ఎంత తక్కువ కాస్ట్ అండి. బయట ఎక్కడా కూడా ఆ ఛాలెంజింగ్గా ఎక్కడా కూడా ఆ కాస్ట్ అనేది ఇవ్వరు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుందండి. అండ్ ఇది మనకు ప్లెయిన్ వస్తుంది విత్ హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది.
యాక్చువల్గా ఓపెన్ చేసింది కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తున్నా.
అవును, ఆల్రెడీ మనకు ఏంటంటే ఒక బెయిల్ స్టాక్ అనేది ఈ విధంగా కవర్స్తో ఉండిపోయిందండి.
ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి, చూపిస్తున్న తర్వాత మీకు 5,000 పీసులు ఉన్నాయండి.
5000 పీసెస్ వరకు. కొన్ని మనకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నారు మీకు క్లారిటీగా తెలిసేదానికోసం. ఇది బాతిక్ డిజైన్తో పాటు ఫైల్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇది మనకు చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి. ఆల్ ఓవర్ డ్రెస్ అంతటికి కూడా ఈ విధంగా వస్తుంది.
మీరు 100 కొన్నా ఒకటే రేటు, ఒకటి కొన్నా ఒకటే రేటు.
ఒకటి కావాలన్నా కూడా
ఇందులో మాత్రం రాజీ పన్ను టాప్స్లో చిల్డ్రన్స్ కోసం. అది
ఓకే, సో సింగిల్గా కావాలన్నా కూడా మీరు అదే కాస్ట్కి తీసుకోవచ్చు. లేదు మొత్తం బల్క్గా తీసుకుంటామన్నా కూడా అదే కాస్ట్ అనేది ఉంటుంది. సో కాలేజీ స్టూడెంట్స్కి అయితే మాత్రం the best deal అండి, హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి టాప్ అండి. నైస్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. నైస్ అండి.
అండ్ ఇది కూడా బాందిని డిజైన్ అనేది వస్తుంది. నైస్.
నా చైన్ పోతుందండి.
ఇంత కలెక్షన్ నిజంగా చాలా కష్టం అన్నమాట. ఈ విధంగా టాప్స్ ఏదైనా కూడా మీకు 125 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ స్టాక్ అయితే మాత్రం ఈ విధంగా మీకు చక్కగా ప్యాక్ చేసి కవర్స్లో ఉంటుందండి. ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర శారీస్ కానివ్వండి, అండ్ అలాగే పట్టు saris, fancy saris, cotton saris, and అలాగే ఈ విధంగా మనకు యూనిఫామ్ పర్పస్గా ఏదైనా లెనిన్ శారీస్ కానీ, లేకపోతే ఈ విధంగా పటోలా శారీస్ కానివ్వండి, ఈ విధంగా ఏది కావాలన్నా కూడా బల్క్గా తీసేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. బ్రాసో శారీస్ అయినా జార్జెట్ శారీస్ అయినా కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు. పట్టు శారీస్లో అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వీరి దగ్గర ఉంటుంది.
ఆల్రెడీ మనం బిజినెస్ చేస్తూ ఉంటాం, ఇటు వీడియో చేస్తుంటే ఇటు ప్యాకింగ్ జరుగుతూ ఉంటాయి.
ప్యాకింగ్స్ జరుగుతూనే ఉంటాయండి. బయట క్రౌడ్గా అట్లానే ఉంటూ ఉంటారు. అండ్
పంచ శారీస్ కాబట్టి క్యాటలాగ్ పైన ఉన్నాయండి.
ఓకే, ఇవి మనకు అమెరికన్ స్టోన్ వర్క్తో వచ్చినటువంటి శారీస్ అండి. నెక్స్ట్ టైం అయితే మాత్రం ఈ కలెక్షన్లో కూడా నేను మీకు మంచి హోల్సేల్ ప్రైస్ అనేది చూపిస్తాను.
ఇది వదినమ్మ శారీస్ అండి. 4 కొన్న వాళ్ళకైతేనేమో 1840 రూపాయలు, ఒకటి కావాలంటేనే 300 పడుతుంది.
ఓకే, 300 పడుతుంది.
అది ఇలా సెట్ వేసి మీకు ఎన్ని కావాలి, ఇందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇందులో ఒకటి చూసుకోవచ్చు.
ఓకే ఓకే.
అది
సో ఇవి మనకు వదినమ్మ శారీస్, త్రిబుల్ ఆర్ శారీస్ ఇట్లా రకరకాల పేర్లతో సేల్ చేస్తూ ఉంటారండి.
టాప్స్ ఇవన్నీ.
ఓకే, టాప్స్ ఈ విధంగా మీకు చక్కగా మంచి కలెక్షన్ అనేది ఉంది. సో నచ్చిన వాటిల్ని సెలెక్ట్ చేసుకునేందుకు మీరైతే గుంటూరుకి దగ్గరగా అయితే మాత్రం ఒకసారి మీరు షాప్ని విజిట్ చేయండి.
డోలా 350 రూపాయలు.
డోలా శారీస్ అండి. క్రష్ వస్తుంది ఇది మనకు. మార్కెట్లో ఎక్కడా కూడా మేబీ ఈ కాస్ట్లో అయితే మీరు చూసుండరండి. ఓకే, డోలాలో క్రష్ వస్తుంది.
చీర ఫ్రెష్ ఐటమ్
నైస్, సూపర్ అండి. ఎలాంటి ప్రాబ్లం ఏం మిస్టేక్స్ అలా ఏమి ఉండదండి.
ఏముండవు మేడం.
సో చూసారు కదా, కలెక్షన్ చాలా బాగుంది. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.